కాస్త ఒక కోయదొర వేషంలో అనామిక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి సంతోషంగా ఉన్నావేంటి కోనా అంటూ ఇంకా ఆ కోయదొర భాషలో మాట్లాడేసరికి చాలా చాలా సంతోషంగా ఉన్నాను, శత్రువుల మీద విజయం సాధించినందుకే కదా నీకు ఈ సంతోషం అనగానే నీకు తెలుసు, నీకెలా తెలుసు అని చెప్పనగానే ప్రతి క్షణం నిజం పలికే వాళ్ళం, అసత్యాన్ని పలకని వాళ్ళం, ఎవరు మనసుల్లో ఏముంటుందో నాకు తెలియదా కోనా అని చెప్పనేసరికి కానీ నీ భర్త సేఫ్గానే ఉన్నాడా అని చెప్పాను కానీ అదే కాబోయే భర్త అని చెప్పనేసరికి ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు భవిష్యత్తు ఏం జరగబోతుంది, నువ్వు అనుకున్నట్టుగానే అంతా మంచిగానే జరుగుతుంది, ఇంకా నీకు ఎదురే లేదు, తిరిగే లేదు, నీ శత్రువులు నాశనం అయిపోతారు అంటూ మాట్లాడేసరికి తెగ పొంగిపోతూ ఉంటుంది అనామిక అయితే. ఇంకా పొంగిపోయి డబ్బులు అట్టుకొచ్చి ఇచ్చేసరికి అంటే సామంతు బ్రతికే ఉన్నాడన్నమాట అని చెప్పి ఇంకా వెంటనే అనామికను ఫాలో అవ్వడం మొదలు పెడుతుంది. అనామిక ఎక్కడికి వెళ్తే అక్కడికి ఒక బురక ఒకటి వేసుకుని ఫాలో అవుతూ ఉంటుంది. ఫాలో అవుతూ ఉండేసరికి అనామిక అక్కడ అవుట్ హౌస్లో ఉన్నాడు కదా, ఫామ్ హౌస్లో ఉంటాడు సామంత్ అయితే. సామంత్కి ఫుడ్ అది తీసుకుని ఇంకా వెళ్తుంది. వెళ్ళేసరికి వెనకాలే బురకాలోనే ఫాలో అవుతుంది. ఫాలో అయ్యేసరికి ఒక చోట ఆటో దిగి వెనకాలే వెళ్ళేసరికి ఫామ్ హౌస్ లోపలికి వెళ్తూ ఉంటుంది అనామిక అయితే. అలా ఫామ్ హౌస్ లోపలికి వెళ్తూ ఉండడంతో ఇంకా చూస్తుంది. చూసేసరికి ఆ లోపల సామంత్ ఉంటాడు. ఏం జరుగుతుంది బయట, న్యూస్ కూడా చూడడానికి ఇక్కడ టీవీ కూడా లేదు, నా ఫోన్ కూడా అక్కడే ఆ ఇంట్లోనే వదిలేశాను అని చెప్పనగానే వదిలేయాలి, లేదంటే నీ ఫోన్ నువ్వు వాడుతూ ఉంటే డౌట్ వచ్చేస్తుంది కదా, నీ ఫోన్ ఎవరో వాడుతున్నారని, నేనైతే నీ ఫోన్ వాడను కదా, సిచ్యువేషన్లో డౌట్ వస్తుంది, అందుకే ఫోన్ కూడా వద్దని చెప్పాను. ఒక్క వారం రోజులు ఓపిక పడితే ఆ రాజుకి ఉరిశిక్ష పడుతుంది, ఇంకా తర్వాత మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనగానే మరి గవర్నమెంట్ హాస్పిటల్లో అంతా మేనేజ్ చేసావనగానే అంతా నేను మేనేజ్ చేశాను, నువ్వు దేని గురించి టెన్షన్ పడద్దు, ముందు ఈ బిర్యానీ తిని మందు తాగి పార్టీ చేసుకుందామని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకెక్కడ కోర్టులో అయితే రాజుని ప్రవేశపెడతారు. ఇంకా కావ్య అయితే ఆవేశంలో చంపేస్తానన్నారు కానీ చంపేయలేదు అనగానే చూడండి your honour, ఆవేశంలో చంపేస్తాను అన్న మాట వచ్చిందంటే చంపేసే ఉండొచ్చు కదా, ఆవేశంలోనే కదా చాలా హత్యలు జరుగుతాయి, అదే జరుగుండొచ్చు, అనామికని ఆ సామంతని హత్య చేసుండొచ్చు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఇంకా అనామిక సరే నువ్వు ఇది తింటూ ఉండు, నేను అర్జెంటుగా వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి కాస్త అనామిక కోర్టుకు వచ్చేస్తుంది. వచ్చేసేసరికి కోర్టులో వాదన జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి ఇంకా అనామికను బోల్లో నిలబెట్టగానే అసలు ఏం జరిగింది ఆ రోజు అనగానే ఈ భార్యాభర్తలు ఇద్దరు వచ్చి మేము ఒక బిజినెస్ డీల్ మాట్లాడుతూ ఉంటే సామంత్ మీద విరుచుకుపడ్డాడు. సామంతును తెగ కొట్టి తిట్టి నిన్ను చంపేస్తాను నా కుటుంబం జోలికి వస్తే అంటూ వార్నింగ్ ఇచ్చాడు. చంపేస్తావా అంటే నన్నైనా సరే చంపేస్తాను అనే వార్నింగ్ ఇచ్చాడు. నాకు చాలా భయమేసింది. ఏదో సీరియస్గా కోపంలో వార్నింగ్ ఇచ్చాడే అనుకున్నానే తప్ప నిజంగానే సామంత్ని చంపేస్తాడని అస్సలు అనుకోలేదు లాయర్ గారు అంటూ ఏడుస్తూ నాకు న్యాయం చెయ్యండి, సామంతే నా భర్త, కాబోయే భర్త, త్వరలోనే పెళ్లి చేసుకుందామనుకున్నాము, కానీ ఇలా జరిగింది, నేను మళ్ళీ ఒంటరిదాన్ని అయిపోయాను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి నువ్వెందుకు ఒంటరిదానవవుతావు, సామంత్ బ్రతికే ఉన్నాడు కదా అనామిక అంటూ సామంత్ని కాస్త తీసుకొస్తుంది. రెండు చేతులు వెనక్కి కట్టేసి కనకమైతే. ఒక్కసారిగా అనామిక అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. సామంత్ ఏంటి, ఎవరమ్మా నువ్వు అని చెప్పాను కానీ ఎవరినైతే నా అల్లుడు గారు హత్య చేశారు అని కోర్టులో ఈ నంగనాచి చెప్తుందో ఆ సామంతు ఇతనే జడ్జి గారు అని చెప్పనేసరికి మరి పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చింది అని చెప్పాను కానీ అదేం తిమ్మిని పంపించేసిందో నాకైతే తెలియదు కానీ అసలు సామంతు ఇతనే అని చెప్పి తీసుకొచ్చేసరికి తలకి కట్టు కట్టు ఉంటుంది. ఏంటి ఏం జరిగింది అనగానే నేనే కొట్టి తీసుకొచ్చాను జడ్జి గారు, ఎందుకంటే నా దగ్గర నుంచి తప్పించుకుపోతుంటే మరి నా అల్లుణ్ణి ఎలా కాపాడుకోవాలి, అందుకే అక్కడే ఉన్న కర్రతో కొట్టేసరికి స్పృహ తప్పి పడిపోయాడు, వెంటనే కట్టు కట్టి ఇక్కడికి తీసుకొచ్చాను అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. దీనికి ఎలా దొరికేశాడు అనుకుంటూ ఉండగానే ఏంటి నాకెలా దొరికేశాడు అనుకుంటున్నావా, దొరికేస్తాడు, నువ్వు చేసేవన్నీ పాడు పనులే కదా, సామంత్ని నా అల్లుడు హత్య చేశాడా, సామంతును దాచిపెట్టి మరొకడికి సామంతు మొహం అతికించి బాగానే మేనేజ్ చేశావే అంటూ మాట్లాడేసరికి ఏంటి ఏంటి జడ్జ్, ఏంటి లాయర్, ఏంటిదంతా అని చెప్పాను కానీ నాకు తెలియట్లేదు సార్ అని చెప్పనేసరికి ఈలోపు అపోనెంట్ లాయర్ లెగిస్తారు. ఎప్పటికైనా అర్థమైందా జడ్జి గారు, ఈ అనామిక ఎంత కుట్ర చేసిందో, Swaraj group of company MD రాజ్ని ఎంతలా అవమానపరచాలని, దుగ్గిరాల కుటుంబం పరువు తీయాలని ఇంతకుముందు ఒకసారి కళ్యాణ్ విషయంలో ఇలానే చేసింది. అప్పుడు తనకి శిక్ష కూడా విధించారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కుటుంబం పరువు తీయాలన్న ఉద్దేశంతో ఈ రకంగా తనకు కాబోయే భర్తను తనే చంపినట్టు, రాజీ చంపినట్టు క్రియేట్ చేసి ఒక శవానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించి మొహం మార్చి ఆ శవాన్ని కాస్త తీసుకొచ్చి రాజ్ కార్లో పడేసి అసలైన సామంతుని ఫామ్ హౌస్లో దాచిపెట్టింది అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడకుండా అంటే ఇతను సామంతేనా అని చెప్పాను కానీ అవును ఇతనే సామంతు అని చెప్పి ఇంకా తన ఐడి కార్డు అన్నీ కూడా చూపిస్తాడు. చూపించేసరికి జడ్జి గారు కూడా ఏంటమ్మా ఏంటిదంతా, ఒక నిరపరాధి మీద శిక్ష విధించాలని నేరం మోపుతారా, ఒక మనిషిని మీరే చంపేశారా లేక శవాన్ని తీసుకొచ్చారా అనగానే, లేదు ఇన్స్పెక్టర్, సారీ లేదు జడ్జి గారు, అనాథ శవాన్నే తీసుకొచ్చారు, ఇదిగోండి పోస్ట్ మార్టం రిపోర్టు అంటూ మరొక డాక్టర్ అయితే తీసుకొస్తారు. ఎందుకంటే డాక్టర్ని మేనేజ్ చేయడం మరొక డాక్టర్ చూస్తారు. తను ఎవరో కాదు, రాజ్ ఫ్రెండు. ఇదంతా జరుగుతుందన్న విషయం తెలుసుకుని ఆ డాక్టర్ కాస్త ఆ రిపోర్ట్స్ తీసుకుని నేరుగా కోర్టు దగ్గరికి వచ్చేసరికి, అంటే ఒక శవానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించి ఆ శవమే సామంతాని అందరినీ నమ్మించి ఇప్పుడు కోర్టు సమయాన్ని వృధా చేస్తారా? మీరిద్దరికీ సంవత్సరం సాధారణ జైలు శిక్ష విధిస్తున్నాను. ఎలాంటి తప్పు చేయని రాజుని కోర్టు వారు అందరి ముందు క్షమాపణ చెప్పాల్సిందిగా సామంత్ని అనామికని కోరుతూ రాజును విడుదల చేస్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత అసలు ఎలా కనిపెట్టావమ్మా అని చెప్పాను. కానీ కోయిదోర రూపంలో వెళ్ళాను కదా, అక్కడి నుంచి కాస్త అనామికని ఫాలో అయ్యాను. అక్కడ అనామిక బిర్యానీ ఇచ్చి మరీ అక్కడి నుంచి వచ్చేసింది. వెంటనే మన శివ ఉన్నాడు కదా, శివని పిలిపించి ఎవరో అబ్బాయితో పిజ్జా డెలివరీ మేడం పంపించారని చెప్పి డోర్ ఓపెన్ చేయించేసరికి సామంత్ కాస్త డోర్ ఓపెన్ చేశాడు. అప్పుడు పట్టుకున్నాను వాడిని. పట్టుకుని చేతులు కట్టి తీసుకు వెళ్దామనుకున్నాను, కానీ వాడు నా దగ్గర నుంచి తప్పించుకుపోదామనుకుంటేనే కర్రతో తల మీద కొట్టాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎంత ధైర్యంగా చేసావనగానే నా అల్లుణ్ణి బాధ పెడితే చూస్తూ ఊరుకుంటానా, కావ్యను బాధ పెడుతుంటే చూస్తూ ఊరుకుంటానా, అందుకోసమని ఇలా చేశాను అంటూ కనకం చాలా ధైర్యంగా చెప్తుంది. మొత్తానికైతే కనకం తీసుకురావడంతో రాజు ఏ తప్పు చేయలేదని నిర్దోషిగా విడుదల కావడం జరుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.